దుబ్బాక పట్టణ కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ పార్టీ, Brs పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. శుక్రవారం ఉదయం Brs కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. గత కొద్ది రోజులుగా మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహం ఏర్పాటుకు కాంగ్రెస్ నాయకులు సిద్ధమై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇప్పుడే కాకుండా కొద్ది రోజుల తర్వాత విగ్రహం ఏర్పాటు చేయాలని సూచించినట్లు తెలుస్తోంది. నిన్న రాత్రి సోషల్ మీడియాలో ముత్యంరెడ్డి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేస్తామని కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయడంతో గమనించిన Brs నాయకులు అదే స్థలంలో మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహ ఏర్పాటుకు Brs నాయకులు ప్రయత్నించారు. రామలింగారెడ్డి ఫోటోతో ఫ్లెక్సీ పెట్టి కాంగ్రెస్ నాయకులు రాకముందే కొబ్బరికాయ కొట్టారు. ఒకే స్థలంలో విగ్రహాల ఏర్పాటుకు ఇరు వర్గాల పోటీ పడడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇది గమనించి పోలీసులు రాత్రి నుండే పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న సిద్దిపేట ఏసీపీ మధు రెండు పార్టీల నాయకులకు సర్ది చెప్పి గొడవను సర్దుమణిగించారు. సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మచ్చా శ్రీనివాస్, దుబ్బాక మండల పార్టీ అధ్యక్షుడు కొంగర రవి మాట్లాడుతూ మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహ ఏర్పాటు ఖచ్చితంగా చేస్తామన్నారు. దుబ్బాక ఎమ్మెల్యే కేవలం కక్షపూరితంగానే తన అనుచరులతో మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహ ఏర్పాటుకు నాంది పలకడం సిగ్గుచేటన్నారు. దుబ్బాక అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కేవలం మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి కుటుంబాన్ని బదనాం చేసే విధంగా చేస్తున్నారని ఆరోపించారు.
అన్ని మండలాలు దుబ్బాకు వచ్చి మేము వెళ్ళిపోతే మీరు దుబ్బాకు ఇదేనంటే మాకేం మేము ఇరవై నాలుగు గంటల ముందు ప్రోగ్రాం పెట్టుకున్నాం.
మేము ఎటుకో ఈయనే ఉంటాము, మేము ఎటుకో మేము మేము పోతాం.
వాళ్ళు మళ్ళీ కొబ్బరికాయ కొడతారు సార్. ఏ కొడతారు వాళ్ళు? ఈ రెండు జీబులు ఈడ ఉండగా వచ్చి కొబ్బరికాయ కొడతారు.
కేసు చేస్తున్నామండి, కేసు చేస్తున్నామండి, మేము కేసు చేస్తున్నాము.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే శ్రీనివాస్ రెడ్డి వస్తున్నారు సార్, ఆయన వచ్చిన తర్వాత వెళ్ళిపోతాం.
చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి. దయచేసి ప్లీజ్ వెళ్ళండి, దయచేసి వెళ్ళండి, దయచేసి వెళ్ళండి, దయచేసి వెళ్ళండి,
సార్, మీరు హైయర్ ఆఫీసర్ ఆ రకంగా అనకూడదు.
దయచేసి వెళ్ళండి ప్లీజ్. ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది ఇక్కడ, వేరే వాళ్ళు కూడా అనవసరంగా ఇక్కడ మీ
ప్రాబ్లం ఎవరు చేసారు సార్? వాళ్ళు చేసిర్రు.
దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.
ఓకే ఓకే మీరు దయచేసి ఒకటి సార్ సార్ మీకు మా ఒక్క
మేము
ప్రాబ్లం క్రియేట్ చేసింది
రిక్వెస్ట్
అరే మాట్లాడి వినండి, మాట్లాడి వినండి.
వాళ్ళు.
మేము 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 అన్ని యాక్షన్ తీసుకుంటాం మేము.
మేము మేము చెప్పింది మాకు అర్థమైంది, మీరు అర్థమైంది మీరు చెప్పింది. మేము ఏమంటున్నామంటే మీకు ఫోన్లో కూడా చెప్పిన మా శ్రీనివాస్ రెడ్డి గారు వస్తాను, ఒక్క నిమిషం మీరు శ్రీనివాస్ రెడ్డి గారితో మీరు మాట్లాడండి.
సార్ ఓకే, మీరు మీరు పక్క వైపు ఫోన్ మాట్లాడి సార్తో మాట్లాడండి,
మేము చెప్పాం సార్, మేము చెప్తే ఏం చెప్పాలని నేను వస్తున్నాను మీరు మాట్లాడుకుంటే నాకేం
మేము ఏం చెప్పాం సార్? సార్ మేము మామే చేయడం ఏం చేస్తాం సార్?
మాట్లాడండి, సార్తో మాట్లాడండి, సార్తో
ఆయన మేము వద్దనే మేము ఎట్లా చెప్తాం సార్?
నేను
మేము మేము ఎట్లా
మాట్లాడండి.
నిన్న మాట్లాడి ఇలా డ్రాప్ చేపిస్తా సార్.
చెప్తాం సార్? లోకల్ సార్ లోకల్ మా వాళ్ళ మీద దెబ్బేసాక మేము ఎందుకు ఊరుకుంటాం?
అరే నేను మాట్లా నేను నేను మాట్లాడి అర్థం చేసుకోండి.
మేము ఎందుకు చెప్తాము?
మీరు ఒకసారి మాట్లాడండి. నేను మాట్లాడినా సార్తో, వారు రావట్లేదు అందుకని కొంచెం దయచేసి మీరు మాట్లాడండి.
వాళ్ళు వచ్చి మళ్ళీ ఫ్లెక్సీ కడతారు సార్. వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు జమ అవుతారు ఉడికోవటం కాడ.
ఆయన మాకు రావట్లేదు అని మాకు చెప్పు, ఇప్పుడు వెళ్ళిపోండి అక్కడ నుంచి అని చెప్పాలి.
చెప్తుంటే మాకు మేము డ్రాప్ అయ్యింది ఇప్పటికి.
అరే ఎందుకు
ఏం చేసి వెళ్ళిపోమంటారు అని అడుగుతారు సార్. ఆయన మాకే చెప్తాడు వెళ్ళిపోండి మీరు అని.
అట్లా కాదు సార్, ఇప్పుడు కాదు, నేను ఎందుకు వెళ్తాను సార్?
మా నాయకుడు మా నాయకుడు చెప్పినట్టు వింటారు
అది కాదు సార్,
ఇప్పుడు
సార్.
మీరుండగా కొబ్బరికాయ కొట్టడం అంటే మాకు బాధ అనిపించింది.
దయచేసి దయచేసి అర్థం చేసుకోండి.
అదొకటి రూలింగ్ గవర్నమెంట్ లో మేము అంతా ఏ మిమ్మల్ని బెదిరిస్తారా సార్ వాళ్ళు?
పోలీసు వాళ్ళని బెదిరిస్తే ఏం చేస్తారా?
మిమ్మల్ని బెదిరిస్తారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, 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 ఖబర్దార్.
నశించాలి టిఆర్ఎస్ గుండా రాజకీయాలు, నశించాలి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గుండా రాజకీయాలు, నశించాలి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గుండా రాజకీయాలు. M L A, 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 M L A. నశించాలి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గుండా రాజకీయాలు, నశించాలి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గుండా రాజకీయాలు. జోహార్ ముత్యం రెడ్డి గారు, జోహార్ ముత్యం అన్న. వర్ధిల్లాలి చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నీళ్ళు బంగ్లాలు కట్టు, నీళ్ళు కాటి కట్టి బంగ్లాలు కట్టు. ఆ గడ్డ మీద మా కిడ్నీలో మా కిడ్నీలకు
మా బాధ ఏంటంటే రూలింగ్ గవర్నమెంట్ మా కార్యకర్తలు మేము అదే
మనం మనం ఇచ్చిన
మేము పెట్టము. ఇది డబ్బు ఎందుకు? ఈ డబ్బు
డబ్బా యథావిధి మేము పెట్టాము.
ఇప్పుడు ఇప్పుడు పెట్టకు, ఈ టైంలో వద్దు.
డబ్బా వాళ్ళే పెట్టారు సార్,
అది ఎట్లాంటి విగ్రహం కానీ ఎట్లాంటి చెరుకు కానీ ఎట్లాంటి ఫర్దర్గా కాకుండా మేము అది నేను మీకు హామీ ఇస్తాను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని నేను దయచేసి ఇక్కడ ఫర్దర్గా ఏం ప్రాబ్లం రాకుండా నేను మీ జిల్లా గారితో కూడా మాట్లాడతాను. దయచేసి ఫర్దర్గా ప్రాబ్లం రాకుండా వెళ్తే మంచిది.
అందరు మాట్లాడకూరే, సీనన్న మాట్లాడతాడు, సీనన్న మాట్లాడతాడు, ఆగురు మీరు.
దుబ్బాక ప్రాపర్లో నిన్న సాయంత్రం ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ చెరుకు ముత్యం రెడ్డి విగ్రహానికి సంబంధించి ఈ భూమి పూజ కార్యక్రమం పెట్టుకోరు. ఆ విషయంలో వాళ్ళకి పర్మిషన్ లేదు అని చెప్పి విత్ లీగల్ పర్మిషన్ తీసుకొని మీరు విగ్రహం పెట్టుకోవాలి, అనవసరంగా పొలిటికల్ టెన్షన్ చేయొద్దని వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు దాన్ని కొంచెం విరమించుకోరు. అదే విషయంలో ఈరోజు మార్నింగ్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ బస్టాండ్ ఏరియాలో సేమ్ ప్లేస్లో పోలీస్ పికెట్ ఉన్నాక కూడా వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ అకస్మాత్తుగా వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి పోవడం జరిగింది. దాని మీద విత్ లీగల్గా కంప్లైంట్ ఇస్తే విత్ ఏఎస్ఐ గారితో ఒక కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తాం. అట్లే మున్సిపల్ పర్మిషన్ లేకుండా కూడా చేసిర్రు. వాళ్ళు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. దానికి సంబంధించి లీగల్గా మేము ఎట్లా ప్రొసీడ్ కావాలో ఆ రకంగా కేసులు చేసి ప్రొసీడ్ అవుతాం. ఈ దుబ్బాక టౌన్లో రేపటి నుంచి గణేష్ ఫెస్టివల్ ఉంది కాబట్టి ఎటువంటి పొలిటికల్ టెన్షన్ లేకుండా అంతా సామరస్యంగా ఉండాలి. ఎవరైనా ఇటువంటి చర్యలు పాల్పడితే వాళ్ళ మీద కూడా కేసులు చేసి లీగల్ యాక్షన్ తీసుకునేది ఉంటుంది. పబ్లిక్ కూడా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you.
Sir, పోలీసులు కూడా బెదిరి
దానికి సంబంధించి వీడియోగ్రఫీ ఉంది, చూస్తాము. లీగల్గా ఎట్లా ఉంటే దాని ప్రకారం కూడా ఏఎస్ఐ తోటి కంప్లైంట్ తీసుకొని లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
దుబ్బాకంలో దుబ్బాక నియోజకవర్గానికి, పాత దొమ్మాట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఏకైక మంత్రిగా పనిచేసినటువంటి స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారి విగ్రహము దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేయాలని చెప్పి వారి కుమారుడు, వారితో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలం అందరం కూడా దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఓ దగ్గర ఏర్పాటు చేయాలని చెప్పి మేము అనుకున్నాం.
కానీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, టీఆర్ఎస్ పార్టీ అంటే కొత్త ప్రభాకర్ రెడ్డి కేవలం విగ్రహాల మీద రాజకీయం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే మేము భూమి పూజ చేసి మేము విగ్రహం ప్రతిష్ఠిస్తామంటే అధికారులు, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మీకు అనుమతి లేదు, మీరు విగ్రహం ఏర్పాటు చేస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పి మమ్మల్ని ఊరుకోబెట్టి, మమ్మల్ని విగ్రహాన్ని పెట్టకుండా ఊరుకోబెట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్కడ విగ్రహం రామలింగారెడ్డి గారిది విగ్రహం ప్రతిష్టమని చెప్పి, అంటే పోలీసుల సాక్షిగా ఏఎస్ఐ గారు, కానిస్టేబుల్, పోలీస్ సిబ్బంది సాక్షిగా ఈరోజు అక్కడ కొబ్బరికాయ కొట్టి విగ్రహం ఏర్పాటు చేద్దామని చెప్పి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, అంటే పోలీస్ యంత్రాంగం ఉన్నా ఈరోజు గతంలో ఏ విధంగా అయితే గూండాగిరి దౌర్జన్యం చేసిరో అదే విధంగా ఈరోజు పోలీస్ యంత్రాంగం ఉన్నా కూడా పోలీస్ సిబ్బంది నూకేసి, అంటే పోలీస్ సిబ్బంది నూకేసి బలవంతంగా కొబ్బరికాయ కొట్టడం కొట్టడం జరిగింది. అంటే దీనితో పాటు ఇక్కడికి వచ్చినటువంటి ఏసీపీ గారు కూడా ఏసీపీ గారు కూడా ఎందుకు కొట్టనిచ్చారు సార్, మమ్మల్ని ఏమో వద్దన్నారు, వారితో కొబ్బరికాయ ఎట్లా కొట్టించారంటే మా పోలీసుల మీదనే దాడి చేసిర్రు, మమ్మల్నే కొట్టిర్రు, మమ్మల్నే కొట్టి ఈరోజు కొబ్బరికాయ కొట్టిర్రు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు ఏసీపీ గారు ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా ఉందంటే ఎమ్మెల్యే గారు రాజకీయం కేవలం విగ్రహాల మీద రాజకీయం చేయడం తప్ప ఈ దుబ్బాక నియోజకవర్గ ప్రజలను పట్టించుకున్నటువంటి పాపానం అన్నటువంటి మతిమార్పు ఎమ్మెల్యే గెలిచి ఇన్ని మాసాలు అవుతున్నా కూడా దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టించుకున్నటువంటి పాపాన ఎమ్మెల్యే కేవలం విగ్రహం మీద, అంటే మహనీయుల విగ్రహాల మీద రాజకీయం చేయడమే. ఈరోజు పర్మిషన్ లేదని చెప్పి మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ ఉన్నారు. కట్ట మీద పెట్టినటువంటి లాల్ బహదూర్ విగ్రహానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు? డబుల్ బెడ్రూమ్లో పెట్టినటువంటి స్వర్గీయ రామలింగారెడ్డి గారికి ఎవరు పర్ విగ్రహానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? కేవలం రాజకీయ కుట్రతోటే ఈరోజు ముత్యం రెడ్డి గారి మార్కు ఎక్కడ ఉంటుందో అని చెప్పి ముత్యం రెడ్డి గారిని విగ్రహం పెట్టకుండా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ, దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ముఖ్యంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరుల రౌడీజం ఇంకా కూడా కొనసాగుతూ ఉంది. ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని, పోలీసులే సాక్ష్యం, పోలీస్ యంత్రాంగాన్నే పక్కకు నూకేసి బలవంతంగా కొబ్బరికాయ కొట్టిరంటే ఎంత దౌర్జన్యం దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు జరుగుతుందో ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు చేసే కార్యక్రమం ఎట్లుందంటే ఎమ్మెల్యే గారు స్వర్గీయ రామలింగారెడ్డి గారిని పెట్టుకొని ఈరోజు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నేను నువ్వు పెట్టుకో, నీ విగ్రహం పెట్టుకో, నేను ఎవరు వద్దంటలేరు. ఈరోజు రామలింగారెడ్డి విగ్రహం ఈరోజు డబుల్ బెడ్రూమ్లో నిర్మాణం జరిగింది. బలవంతంగా మళ్ళీ ఇక్కడ ఎన్ని పెట్టిస్తావు, ఎన్ని విగ్రహాలు పెట్టిస్తావు? ఇవాళ కేవలం కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే స్వర్గీయ రామలింగారెడ్డి గారి పేరు చెప్పుకొని ఆ కుటుంబాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికే ఈరోజు విగ్రహం పేరుతోటి రాజకీయం చేస్తుంది తప్ప దుబ్బాక ప్రజానికానికి, దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు కూడా ఎక్కడ కూడా చేసినటువంటి పాపను వాళ్ళు. కాబట్టి పోలీస్ సిబ్బందిని కూడా ఒక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్వయానా సిద్దిపేట ఏసీపీ గారే మమ్మల్ని నూకేసి మా మీద దాడి చేసి విగ్రహం కొబ్బరికాయ కొట్టిరని చెప్తా ఉన్నారు. మీ సాక్షిగానే చెప్పారు. వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? గతంలో మా ప్రభుత్వం లేనప్పుడు మేము చిన్న స్టేటస్ పెడితే మా మీద కేసులు పెట్టి జైలుకు పోయి పంపినట్టు చరిత్ర. ఈరోజు మరి ప్రభుత్వం వల్ల లేదు, లేకపోయినా కూడా ఈరోజు పోలీస్ సిబ్బందిని వారి విధులకు ఆటంకం కలిగించి ఈరోజు వారిని పక్కకు నెట్టేసి కొబ్బరికాయ కొట్టిరంటే వారి మీద ఏ రకమైన చర్యలు తీసుకుంటారో, ఏ రకమైన కేసులు పెడతారో ఒక్కసారి పోలీస్ సిబ్బంది, నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి గారి విగ్రహ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి మేము గత మూడు మాసాల క్రితమే కమిషనర్ గారికి లెటర్ పెట్టుకోవడం జరిగింది, కలెక్టర్ గారికి పెట్టుకోవడం జరిగింది. ఈరోజు భూమి పూజ చేయడానికి మేము కమిషనర్ గారిని అడగ అడగడంతో మీరు ఒక రెండు రోజులు ఆగిన తర్వాత చేసుకోండి అని చెప్పేసి మా అనుమతి అనుమతి ఇచ్చిన తర్వాత చేసుకోమని చెప్పేసి చెప్తే మేము ఆగి ఆగితే అటువంటి దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఈరోజు రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఒక మంచి మా మహనీయుడైనటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి ఏదైతే చెరుకు ముత్యంరెడ్డి గారిని ముత్యంరెడ్డి గారి విగ్రహాన్ని పెట్టకుండా చేస్తున్నారో ఇది చాలా దౌర్జన్యం. పోలీసు వారిని కూడా పక్కకు నెట్టి వాళ్ళు ఉండంగా కూడా కొబ్బరికాయ కొట్టడం ఇది ఎంతవరకు సమంజసమో టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆలోచన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆరు నూరైనా నూరు ఆరైనా ఎట్టి పరిస్థితుల ముత్యంరెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడే మేము ప్రతిష్ఠింపజేస్తాం.
జై ముత్యమన్న.
ఈరోజు దుబ్బాక పట్టణ కేంద్రంలో దుబ్బాక నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచినటువంటి మాజీ మంత్రివర్యులు, దుబ్బాక అంటానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక వెలుగు వెలిగించినటువంటి మహనీయులు ముత్యంరెడ్డి గారి విగ్రహ ప్రతిష్ట కోసం భూమి పూజ కార్యక్రమాన్ని ఇరవై నాలుగు గంటల ముందే మా కార్యకర్తలకు మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆసరాగా వేసుకున్న టీఆర్ఎస్ గూండాలు ఈ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి వారి అనుచరులతోటి వేకోజామునే పోలీసు విధులకు ఆటంకం కలిగించి వారి చేత స్వర్గీయ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కొబ్బరికాయ కొట్టడం ప్రారంభం చేసిరు. మేము అక్కడే పక్క నుండి అడ్డుకుంటా పోతే మమ్మల్ని నెట్టివేసి మీతో ఏమీ కాదని ఒక విధంగా మమ్మల్ని నెట్టివేసి వాళ్ళు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అది ప్రత్యక్షంగా పోలీసుల సాక్ష్యంగా జరిగిన విషయం. ఏది ఏమైనా దుబ్బాక పట్టణ కేంద్రంలో మాజీ మంత్రివర్యులు ముత్యంరెడ్డి గారి విగ్రహాన్ని పెట్టి తీరుతాం. ఏది ఏమైనా ఆయనను చిరస్థాయిగా దుబ్బాక ప్రాంతం అభివృద్ధి దిశగా నడిచే విధంగా, ప్రజల మనసుల్లో ఉండే విధంగా ఈ పట్టణ కేంద్రంలో ముత్యంరెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తూ, ఏది ఏమైనా మీ రౌడీజానికి భయపడే వాళ్ళం కాదు, ప్రభుత్వంలో ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వం అనుమతి తీసుకొని తప్పకుండా ముత్యంరెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ట ప్రతిష్ఠిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.